అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎగువ అబ్బవరం గాలివీడు రోడ్ అర్చన విద్యా సంస్థల కరస్పాండెంట్ గారైనటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఊరు మన సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈ వేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి 12 జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ షిరిడి సాయిరాం ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా వారి కంబైన్ బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఆ జత లాగిన దూరము 3447 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 3376 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3255 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు మూలి లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3108 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వారాలి రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 2877 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. బహుమతులు ఐదు ఉన్నాయి. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం బహుమతులు రాని జతలకు కూడా మిగిలిన జతలకు కన్సోలేషన్ కూడా తెలియజేశామండి. ఆ యొక్క ఏడు జతలు కూడా జత జతకు 5,000 రూపాయలు తెలియజేశారు. గౌరవనీయులు అర్చన విద్యా సంస్థల కరెస్పాండెంట్ గారు అయినటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బహుమతులు కూడా అందజేస్తున్నారు. రెండవ బహుమతులు సాధించిన వారు కన్సలేషన్ బహుమతి కూడా రెడీగా ఉన్నాయి. రావాలి రెడీగా.